నమస్తే ఫ్రెండ్స్, ఈరోజైతే మనము ఒక యువ రైతు దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. యువ రైతు షెడ్ నిర్మాణానికి ఏమేం వస్తువులు వాడాడు, ఎంత ఖర్చు వచ్చింది యువ రైతు దగ్గరికి వచ్చి అని టోటల్గా డీటెయిల్ అయితే ఈ వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్. యువ రైతు మొత్తం టోటల్గా ఈ గొర్రెల షెడ్డుకు సీసీ కెమెరాలతో పాటు అనేక రకాలుగా ఖర్చు చేసి ముప్పై లక్షలతో ముప్పై లక్షలతో ఈ గొర్రెల షెడ్ నిర్మాణం చేపట్టాడు ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఈ యువ రైతు షెడ్లో రెండు కుక్కలు, నాటుకోళ్ళు, కోడి పుంజులు, బాతులు, మేకలు, గొర్రెలు, గొర్రె పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే యువ రైతుకు అందరూ సలాం కొట్టవలసిందే ఫ్రెండ్స్. ఎందుకంటే ముప్పై ఒక యువ రైతు ముప్పై లక్షలతో షెడ్డు నిర్మాణం చేపట్టిందంటే గొప్ప విషయం ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఇది ఎక్కడో కాదు friends, Rangareddy district Chevella mandal friends, చేవెళ్ళలో friends, Rangareddy district Chevella ప్రాంతంలో ఈ షెడ్డు నిర్మాణం చేపట్టాడు ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఈ షెడ్డు చాలా హైలైట్ కట్టాడు ఫ్రెండ్స్. ముప్పై లక్షలతో ఈ షెడ్డు నిర్మాణం అనేది చేపట్టాడు ఫ్రెండ్స్. ఇందులో గొర్రెలు, మేకలు, కోళ్ళు, రెండు కుక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఈ యువ రైతు అయితే చాలా ధైర్య సాహసంతో ఈ షెడ్డు నిర్మాణాన్ని అయితే చేపట్టాడు ఫ్రెండ్స్. మంచి కాస్ట్లీ మెటీరియల్తో షెడ్డు నిర్మాణం చేపట్టాడు ఫ్రెండ్స్. ఈ వీడియో గొర్రెల వీడియో చూస్తున్నారు కదా, గొర్రెలు, మేకలు ఏవైనా పెట్టుకోవడానికి యువ రైతు అయితే షెడ్డు నిర్మాణం అయితే గట్టిగా బందోబస్తుగా చేపట్టాడు ఫ్రెండ్స్. ఈ యువ రైతుకు ప్రతి ఒక్కరూ సెల్యూట్ చేయవలసిందే ఫ్రెండ్స్. మీరు యువ రైతు మాటలని ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. యువ రైతు మాట్లాడుతున్నాడు, ఈ మాటల్లో వినండి.
ముప్పై లక్షలు వచ్చింది ఖర్చు. ఈ షెడ్ కాడికి ఐదు లక్షలు అయింది వీడికి. మేకలు గొర్రెలు వచ్చి అవి ఒక పదిహేను లక్షలు అనుకో. ఈ బాతులు ఉన్నాయన్ని ముప్పై బాతులు, ఇరవై కోళ్ళు, ఇరవై అంటే అందులో అమ్ముతూనే ఉంటాం, తెస్తూనే ఉంటాం. ఈ షెడ్ కాడికి మొత్తం కంప్లీట్గా మొత్తము ముప్పై లక్షలు వచ్చింది. మేకలుగా ఇరవై ఇరవై ఐదు ఉంటాయి, గొర్రెలు ఒక నూట ఇరవై.